హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి కథ మీ ముందుకు వచ్చాను. ఈ కథను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ నొక్కడం వల్ల మాకు పాయింట్స్ వస్తాయి. మీరు ఆ పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ స్టోరీ ఇంకా ఎక్కువ మంది రీచ్ అవ్వడానికి కారణం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం.
ఏడ్చి ఏడ్చి శరీరం అలసిపోయింది, కానీ మనసు మాత్రం శాంతించటం లేదు. ప్లీజ్ అమ్మా, లేచి కొంచెం ఏమైనా తినండి, మీరు భోజనం చేసి రెండు రోజులైపోయింది అని ఎంత బ్రతిమలాడినా ఆమె వినడమే లేదు. తనని అలానే వదిలేస్తే చనిపోతుందిరా అని అన్నారు ఒకరు. నాకు కూడా భయంగా ఉందిరా అని అన్నారు ఇంకొకరు. బ్రతిమిలాడి బ్రతిమిలాడి విసిగి వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. కళ్ళు తెరవడానికి ట్రై చేస్తూ ఉంది, కానీ రెప్పలు తెరవడమే లేదు. బలవంతంగా తెరిచింది. నేను ఇలా కూర్చొని రెండు రోజులైంది అని ఆశ్చర్యపోయింది ఆమె. లేవడానికి ట్రై చేస్తే ఒళ్ళు సహకరించడం లేదు. బలవంతంగా శక్తిని పోగు చేసుకొని లేచి నిలబడింది ఆమె. నిలవడానికి కూడా శక్తి సరిపోవడమే లేదు. మంచంపై పడిపోయింది. చాలాసేపటికి స్పృహ రావడంతో మంచాన్ని పట్టుకొని అడుగులో అడుగులు వేసుకుంటూ గోడను పట్టుకొని నడవడం మొదలుపెట్టింది ఆమె. కళ్ళు బాత్రూం కోసం వెతికాయి. అదేమీ అంత పెద్ద రూమ్ కాకపోవడం వలన త్వరగానే కనబడింది. మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిందామె. మంచినీళ్ల కోసం ఆమె కళ్ళు వెతికాయి. ఇంతసేపు తాను కూర్చునే చోటే నీళ్లు గమనించి అక్కడికి వెళ్ళి మంచం పైన కూర్చుంది. బాటిల్ని చేత్తో పట్టుకొని బాటిల్ని ఎత్తే ఓపిక కూడా లేదు. మెల్లగా బాటిల్ని లేపి నోరు పెట్టి కొన్ని నీళ్లు తాగింది. అప్పుడు కాస్త కుదుటపడింది ఆమె శరీరం. రెండు రోజుల క్రితం బంధువుల పెళ్లికి వెళ్ళిన ఆ అమ్మాయి పేరు శాంతి. ఎగ్జామ్స్ పూర్తవడంతో కుటుంబంతో కలిసి ఆ పెళ్లికి వచ్చింది. పెళ్లి కావలసిన పిల్ల కదా అని వాళ్ళ అమ్మమ్మ బలవంతంగా లంగా ఓణి వేయించింది. మల్లెపూల సీజన్ అవ్వడం వల్ల ముచ్చటగా వాళ్ళ అమ్మమ్మ రెండు మూరల మల్లెపూలు జడలో సవరించింది. చూసిన వాళ్ళందరూ నీ పెళ్ళెప్పుడు అంటూ బుగ్గలు నొక్కారు. ఊరుకోండ్రా, నా మనవడు నొక్కాల్సిన బుగ్గలు మీరు నొక్కుతారేంటి అంటూ శాంతి వాళ్ళ అమ్మమ్మ ఒక తూటా పేల్చేసింది. అయితే తాతయ్యనే చేసుకుంటానమ్మమ్మ అని అమ్మమ్మను అనడంతో నీకు నా మొగుడే కావాల్సి వచ్చాడా అంటూ మొట్టికాయ వేసింది వాళ్ళ అమ్మమ్మ. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ సాగుతున్న ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. ఎప్పుడు అల్లరి చేస్తూ ఉండే నా జీవితం సడన్ గా ఇలా అయిపోయింది అని రెండు రోజుల నుండి ఏకదాటిగా ఏడుస్తూనే ఉంది. నా అనేవాళ్ళు ఎవ్వరూ ప్రక్కన లేరు, కన్న తల్లిదండ్రులు లేరు, తోడబుట్టిన వారు లేరు. తన వాళ్ళని వదిలి ఎప్పుడూ ఇలా ఉండనే లేదు. అలాంటిది రెండు రోజుల నుండి నాకు సంబంధం లేని వారితో ఉన్నానా అని బాధపడుతూ ఉంది. ఎక్కడ ఉన్నానో నాకు అస్సలు తెలీదు. నాతో ఉన్నవాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు. ఎందుకు ఇలా జరిగిందో నాకు అస్సలు తెలీదు. తర్వాత ఏం జరుగుతుందో కూడా నాకు తెలీదు. ఇలాంటి ఆలోచనలతో కళ్ళు మూసుకుందామె. బయటికి వెళ్ళిన ఆ కుర్రాళ్ళు ఇలా అయితే ఎలారా, ఆ అమ్మాయి చనిపోతుందేమో అని అంటూ ఉన్నారు. లోకేష్, నాకు కూడా అదే భయంగా ఉందిరా అని అన్నాడు సురేష్. ఏరా, ఆ అమ్మాయి గురించి కనుక్కోమన్నాను, కనుక్కున్నావా అని అడిగాడు సురేష్. లోకేష్, చెప్పెట్టాన్రా, ఇంకా ఫోన్ రాలేదు అని సమాధానమిచ్చాడు. పది నిమిషాల తర్వాత లోకేష్కి ఫోన్ వచ్చింది. స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఒరే మామా, ఆ అమ్మాయి గురించి కనుక్కోమన్నాను కదా అని అన్నాడు అతను. మణి, చెప్పరా, ఏం తెలుసుకున్నావో అని ఆతృతగా అడిగాడు సురేష్. ఆ అమ్మాయి పేరు శాంతి, ఎంకామ్ ఎగ్జామ్స్ రాసింది. వాళ్ళ ఇల్లు కరీంనగర్లో. వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్న, ఒక చెల్లి, ఒక తమ్ముడు ఉన్నారు. మధ్యతరగతి కుటుంబం వాళ్ళు. వాళ్ళ అడ్రస్ని నీకు మెసేజ్ పెడతాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు మణి. సురేష్, లోకేష్ ఇద్దరూ కలిసి శాంతి వాళ్ళ ఇంటికి వెళ్తారు. సురేష్ని చూడగానే చడామడా వాయించేస్తారు తప్ప నా కూతురు ఎలా ఉంది అని ఆ మాత్రం అడగనే లేదు. శాంతి వాళ్ళ అమ్మమ్మ బయటికి వచ్చి, ఏం నాయనా, ఇంకా ఏం చేయడానికి వచ్చా మా ఇంటికి? మేం బ్రతికి ఉన్నామా లేక చచ్చామా అని చూడాలని వచ్చావా అని నిలదీస్తుంది ఆమె. మీ అమ్మాయి తప్పేమి లేదండి, ఒక్కసారి వచ్చి మీ అమ్మాయిని కలిసి మీ ఇంటికి తీసుకుని రండి అని చాలా రిక్వెస్ట్ చేస్తాడు సురేష్. ఇంకా మాకెందుకు నాయనా ఆ దరిద్రం, నువ్వే పెట్టుకో అని అరుస్తూ ఉంటుంది ఆమె. శాంతి తండ్రి ఒక్క మాట కూడా మాట్లాడకుండా కుర్చీలో కూలబడిపోతాడు. ఏంటండి మీరు మాట్లాడరు? అక్కడ మీ అమ్మాయి నిద్రాహారాలు మానేసి మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంది, కనీసం తనని పలకరించడానికైనా ఒక్కసారి రండి అని రిక్వెస్ట్ చేస్తాడు లోకేష్. ఏంటయ్యా దాన్ని మేం కలిసేది, మా పరువు తీసేసింది, దాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకునేదే లేదు అని మొగుడికి వార్నింగ్ ఇస్తుంది తల్లి. అసలు మీరు ఆమెని కన్న తల్లేనా అని కోపంగా అడుగుతాడు లోకేష్. దాని కన్న తల్లి నేనే అయితే అక్కడే నరికి పోగులు పెట్టేసేదాన్ని అని అరుస్తుంది వాళ్ళ అమ్మ. సురేష్కి విషయం అర్థమై, ఏం చెప్పమంటారు సార్ మీ అమ్మాయికి అని అడుగుతాడు సురేష్ శాంతి తండ్రిని. ఏంటి చెప్పేది, అది సచ్చిన దాంతో సమానమని చెప్పు అని వాళ్ళని బయటకు గెంటేసి తలుపేసేస్తుంది ఆమె. సురేష్ లోకేష్ ఒక కాఫీ షాప్లో కూర్చొని, ఏంట్రా మరీ ఇంత దారుణంగా మాట్లాడుతుందా ఆమె అని అంటాడు సురేష్. ఆమె కన్నతల్లి కాదు, నోరెక్కువ. ఆమె బాధ్యత వదిలింది అని సంతోషంతో మళ్ళీ వస్తే మళ్ళీ ఎక్కడ భారం అవుతుందో అని భయం. ఆమెకు భయపడి అతను కూడా ఏమీ మాట్లాడటం లేదు అని అంటాడు సురేష్. మరి ఏం చేద్దాంరా, అమ్మాయిని నిద్రాహారాలు మానేసి వీళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంది అని అంటాడు లోకేష్. నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు, ఈమె చూస్తే అమాయకంగా ఉంది, ఎలా నచ్చ చెప్పడమా అని నేను ఆలోచిస్తున్నాను అని అన్నాడు సురేష్. ఒక్క గంటలో జీవితం ఎంత మలుపు తిరిగింది కదరా అని కళ్ళు మూసుకొని రెండు చేతులతో మెడ వెనక్కు పోనిచ్చి వచ్చే కన్నిటిని ఆపే ప్రయత్నం చేసినా ఆగటం లేదు. అవి బయటికి వచ్చేశాయి సురేష్కి. నువ్వేం బాధపడకురా, అంతా మన మంచికే అనుకో అంటూ సురేష్ భుజం తడతాడు లోకేష్. ఇద్దరూ కాఫీ తాగేసి ఇంటికి బయలుదేరుతారు. కాసేపటికి నలుగురు అబ్బాయిలు వచ్చారు. మళ్ళీ శాంతిని బ్రతిమలాడటం మొదలుపెట్టారు. ఒక అతను వచ్చి ఆ అమ్మాయి ముందు కూర్చొని, చూడండి సిస్టర్, మీరు ఇలా తినకుండా ఉంటే మీ ప్రాణానికే ప్రమాదం, ప్లీజ్ అమ్మా కొంచెం భోజనం చేయండి అని బ్రతిమిలాడతాడు తను. ఆ అమ్మాయి అతన్ని దీనంగా చూస్తుంది. ప్లీజ్ అమ్మా కాస్త లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని ఆ అమ్మాయిని పైకి లేపి ఒక కవర్ ఇచ్చి, సిస్టర్ ఇందులో మీకోసం టూత్ బ్రష్, మీకు డ్రెస్సు ఉంది, వెళ్ళి స్నానం చేసిరా అమ్మా అని అనడంతో లేవడానికి ట్రై చేసింది. కానీ ఓపిక లేదని గ్రహించి బాత్రూం వరకు తీసుకుని వెళ్ళి వదిలేసి వచ్చాడు లోకేష్. ఆ అమ్మాయి స్నానం చేసి బయటకు వచ్చింది. ఆమెకు దువ్వెన ఇచ్చి తల దూకోమని చెప్పాడు లోకేష్. మెల్లగా హెయిర్ వేసుకొని వెళ్ళి మంచం పైన కూర్చుంది. అతను ప్లేట్లో ఇడ్లీ పెట్టుకుని వచ్చి తినిపించడం మొదలుపెట్టాడు. ఆమె వద్దని చెప్పినా వినకుండా తినిపించాడు లోకేష్. కాసేపు మీరు పడుకుంటారా సిస్టర్ అని అడిగాడు లోకేష్. లేదు అని చెప్పింది ఆమె. మా పేరెంట్స్ ఎక్కడా అని పదే పదే అడిగింది. అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఆ అమ్మాయిని పడుకోబెట్టేసి వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. పాపం రెండు రోజుల నుండి నిద్రపోనందువలన సాయంత్రం వరకు అలాగే పడుకుంది. సాయంత్రం సురేష్ రూమ్కు వచ్చాడు. తలుపు తీసిన శబ్దం అవడంతో శాంతి కూడా లేచి కూర్చుంది. సురేష్ బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు. శాంతి గారు మీరు కాస్త భోజనం చేయండి అని ప్లేట్లో రైస్ పెట్టుకుని వచ్చాడు అతను. నాకు వద్దు, నేను మా ఇంటికి వెళ్ళాలి అని గొడవ చేసింది శాంతి. ఆమె అస్సలు మాటే వినడం లేదు. పోనీ తన ఫ్రెండ్ లోకేష్ కాల్ చేయనా అనుకున్నాడు అతను. కానీ వద్దులే అని ఊరుకున్నాడు. ప్లీజ్ శాంతి కొంచెం తినండి అని చాలాసేపు రిక్వెస్ట్ చేశాడు. కానీ ఆ అమ్మాయి అస్సలు వినడమే లేదు. ఇంక తప్పదు అని ఆమెకి నిజం చెప్పాలి అనుకున్నాడు. ఆమెకి ఎదురుగా ఒక చైర్ వేసుకుని కూర్చున్నాడు అతను. I'm sorry అండి, నేను మీ నాన్న దగ్గరికి వెళ్ళాను, మిమ్మల్ని వచ్చి తీసుకుని వెళ్ళమని ఎంతగానో చెప్పి చూశాను, కానీ ఆయన అస్సలు వినిపించుకోవడం లేదు అని చెప్పాడు అతను. శాంతి చాలా సీరియస్గా చూసింది అతన్ని. మీ అమ్మగారు చాలా కోపంగా ఉన్నారండి, మీ నాన్నగారు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. మా ప్రయత్నం అంతా మేం చేశాము అని జరిగిందంతా చెప్పాడు సురేష్. శాంతి కళ్ళల్లో నీళ్లు చూడలేక మొహం తిప్పేసుకున్నాడు అతను. నా వల్లే ఇదంతా జరిగింది అనుకున్నాడు అతను. చాలా బాధపడ్డాడు. ఆ అమ్మాయి గట్టిగా ఏడవడంతో సురేష్ భయపడిపోయాడు. ఆమెను ఎలా ఓదార్చాలో అర్థమే కావడం లేదు. ప్లీజ్ అండి, కొంచెం అన్నం తినండి అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు సురేష్. శాంతి ఏడ్చి ఏడ్చి మళ్ళీ మంచం పైన వాలిపోయింది. ఎక్కడికి వెళ్లాలో అర్థం కాక పక్కనే ఉన్న గుడికి వెళ్ళి చాలాసేపు కూర్చున్నాడు. ఆ రోజు జరిగిందంతా కళ్ళ ముందు మొదలైంది. ఆగకుండా కన్నీరు వచ్చింది. పంతులు గారు సురేష్ని గమనించి వచ్చి పక్కన కూర్చున్నారు. ఏమైంది బాబు, చాలా బాధపడుతున్నావు అని అడుగుతారు. సురేష్ భుజం పైన చేయి వేసి పంతులు గారు ప్రేమగా అలా అడిగేసరికి జరిగిందంతా చెప్తాడు. పంతులు గారు అంతా విని, బహుశా అది భగవంతుడి నిర్ణయం అయి ఉంటుంది, దాన్ని మనం మార్చలేం కదా సురేష్, ఇందులో కూడా ఏదైనా మంచి ఉందేమో అనుకొని ముందుకు వెళ్ళిపోవడమే మానవ ధర్మం. ఈ బాధ ఇవన్నీ జీవితంలో ఒక భాగం మాత్రమే, కానీ మనం అదే జీవితం అవుతుందేమో అని భయంతో బాధపడుతూనే ఉండి సమయం వృధా చేసుకుంటాము అని అంటారు పంతులు గారు. మరి నన్ను ఏం చేయమంటారు పంతులు గారు అని అడుగుతాడు సురేష్. ఎలా జరగాలని ఉంటే అలానే జరుగుతుంది, నీ కర్తవ్యాన్ని నెరవేర్చు అని సలహా ఇస్తారు పంతులు గారు. ఇంతలో భక్తులు రావడంతో పంతులు గారు లేచి వెళ్ళిపోతారు. పంతులు గారు చెప్పింది నిజమైనప్పటికీ ఈ సంఘటన మర్చిపోయి ముందుకు వెళ్ళాలి అంటేనే చాలా ధైర్యం కావాలి. దానికి ఆమె అంగీకారం ఎంతో అవసరం. అది జరగాలి అంటే ఆమె జరిగిన దాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించాలి. లేదు అంటే ఆమెని వదిలేయటమే శ్రేయస్కరం. మనసు లేని మనువు వ్యర్థమని అనుకుంటాడు. ఇవన్నీ జరగాలి అంటే ముందు ఆమె ఏదైనా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆమె కనీసం మంచినీళ్ళు కూడా తాగడమే లేదు. ఇలా అయితే ఆమె ప్రాణానికే ప్రమాదం. ఏమిటి తండ్రి ఇదంతా, నాకంటూ ఎవరూ లేని జీవితంలో ఇప్పుడు ఆమెను పంపించడంలో ఏమిటి ఆంతర్యం? పాపం ఆమె తండ్రి ఎందుకలా అన్నాడు? కన్న కూతురి కోసం ఆలోచించకుండా ఉంటే ఎలా? కనీసం ఎలా ఉంది అని ఆలోచన అయినా ఉండాలి కదా. ఎంత భార్యకు భయపడితే మాత్రం అలా తెలియని వాడితో ఉంది అని ఎలా వదిలేస్తాడు? పాపం ఇన్నాళ్ళు తండ్రి చాటును పెరిగిన పిల్ల ఇప్పుడు సడన్ గా వేరే ఒకరితో ఉండటం అంటే ఎలా? ఇలా కాకుండా ఇంకెలా ఉంటుంది? ఆత్మాభిమానం గల అమ్మాయిలా ఉంది. భోజనం కూడా చేయకుండా కూర్చుంది. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. మరుసటి రోజు మళ్లీ నలుగురు అబ్బాయిలు కలిసి వచ్చారు. లోకేష్ శాంతిని మళ్లీ బ్రతిమలాడాడు టిఫిన్ చేయమని. కానీ ఆమె వినడమే లేదు. సురేష్ ఆమె దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ శాంతి గారు లేవండి, లేచి కొంచెం తినండి, నేను మీ ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పాడు అతను. కానీ ఆమెకి నమ్మకమే కలగలేదు. ఆమె లేచి కూర్చుంది. ఆమెని ఎంతో బ్రతిమలాడి చూశాడు. ఆ అబ్బాయికి ఏడుపు వచ్చేసింది. ప్లీజ్ శాంతి, నేను కావాలని మిమ్మల్ని ఇక్కడికి తీసుకొని రాలేదు, మీకు తెలుసు కదా. అయినా మీరు ఇలా మొండిగా చేసి మీ ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా, ప్లీజ్ అండి అని ఎంతో దీనంగా అడిగాడు సురేష్. ఆమె లేచి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. ఆమె ఒక ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని వచ్చి కూర్చున్నాడు సురేష్. శాంతి కొంచెం తినండి ప్లీజ్ అని నోట్లో పెట్టాలని ట్రై చేశాడు. కానీ ఆమె దానికి అంగీకరించలేదు. తనే ప్లేట్ తీసుకొని ఏడుస్తూ ఒక వడ తినింది. మంచినీళ్లు తాగేసి నన్ను మా ఇంటికి పంపించండి అని అడిగింది ఆమె. సరే వెళ్దాం పదా అని సురేష్ తన స్నేహితులతో కలిసి శాంతి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఎంత తలుపు కొట్టినా ఇంట్లో వాళ్ళు తలుపు తీనే లేదు. ఆ అమ్మాయి ఎంతో బ్రతిమిలాడింది. అయినా ఇంట్లో వాళ్ళు డోర్ ఓపెనే చేయలేదు. చేసేది లేక అక్కడే కూర్చొని ఆమె ఏడుస్తూ ఉంది. సాయంత్రం వరకు అందరూ అక్కడే వెయిట్ చేసి శాంతిని తీసుకుని మళ్ళీ సురేష్ ఇంటికి వెళ్ళిపోయాడు. ఏడ్చి ఏడ్చి ఆమె పూర్తిగా నిర్జీవంగా అయిపోయింది. ఎంత రిక్వెస్ట్ చేసినా ఆమె తినడమే లేదు. బలవంతంగా ఆమెకు జ్యూస్ తాగించి ఆమెను పడుకోబెట్టి అందరూ వెళ్ళిపోయారు. రాత్రి ఆమెకు నిద్ర పట్టకపోయేసరికి అలానే కూర్చుండిపోయింది. ఇంట్లో ఎవ్వరూ లేరు. తనకు భయం అనడంతో మొదలుపెట్టింది. టైం చూసింది. రాత్రి పన్నెండు అవుతుంది. బాగా దాహం వేసి చుట్టూ చూసింది. ఇంట్లో నీళ్లైపోయాయి. రాత్రంతా అలానే కూర్చుండిపోయింది. ఉదయం ఆరు గంటలకు బయట ఏదో శబ్దం అవడంతో డోర్ తీసి బయటకు వచ్చి చూసింది. కూరగాయల వాడి అరుపు అది. కింద కొళాయి దగ్గర నీళ్లు పట్టుకుంటూ ఉన్నారు కొంతమంది. నీళ్లు ఇంట్లో లేవు అని గుర్తు వచ్చి ఒక బిందె తీసుకుని క్రిందకు వెళ్ళింది శాంతి. ఆమె అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అందరూ ఆమెనే చూస్తున్నారు. కొంతమంది చెవులు కొరుక్కుంటున్నారు. అమ్మాయి చూసావా అని ఒకరు, ఇంత అందంగా ఉందేంటి అని ఒకరు, రాత్రికి రాత్రే అలా ఎలా వదినా అని ఒకరు, ఆ అమ్మాయి ఎలాంటిదో ఎవరికి తెలుసు అని ఇంకొకరు, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కొక్కరు చాలా నీచంగా మాట్లాడుతున్నారు. తను తట్టుకోలేకపోయింది. నీళ్లు పట్టుకొని గబగబా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇవన్నీ ఇంటికి వెళ్తున్న సురేష్ చెవిన పడి చాలా నొచ్చుకున్నాడు. I I am sorry అండి, ఇదంతా నా వల్లే అని అంటాడు సురేష్. ఆమె మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా గ్లాస్తో నీళ్లు ముంచుకొని తాగేసి బాత్రూంలోకి వెళ్ళిపోయింది. సురేష్ వెళ్ళి మిగతా బిందెలతో నీళ్లు పట్టుకొచ్చి పెడతాడు. లోకేష్ టిఫిన్ తీసుకొని తొమ్మిది గంటలకు అక్కడికి వస్తాడు. సిస్టర్, మీ పేరెంట్స్ మిమ్మల్ని ఇంటికి రానివ్వము అని ఖచ్చితంగా చెప్పారు. నేను ఎంతో చెప్పి చూశాను, కానీ మీ నాన్నగారు అస్సలు వినడం లేదు అని అంటాడు లోకేష్. మీరు చెప్పండి అన్నయ్య, నేనేం తప్పు చేశాను? ఈ పెళ్లి నా ఇష్టంతోనే జరిగిందా? నా మీద ఎందుకు కక్ష సాధిస్తున్నారో, అతను ఎవరో కూడా నాకు అస్సలు తెలియదు అని సురేష్ని చూస్తూ ఏడుస్తూ అంటుంది. అవునమ్మా, ఇందులో నీ తప్పేమీ లేదు అని అంటాడు లోకేష్. మరి నాకెందుకు ఇంత పెద్ద శిక్ష అని అడిగింది ఆమె. సురేష్ కావాలని ఏమీ చేయలేదమ్మా, అందరూ మిమ్మల్ని నీచంగా అంటున్నారు అని వాడు నీ మెడలో తాళి కట్టాడు అని అన్నాడు లోకేష్. దానికి ఆమె కోపంగా చూసి, ఈ తాళి కట్టి నాకు ఏం లాభం చేశాడు? నా వాళ్ళు అందరినీ దూరం చేశాడు. నా కన్న తండ్రి నా మొహం చూడటానికి ఇష్టపడటం లేదు. నేను ఎవరి కోసం బ్రతకాలి అని ప్రశ్నించింది ఆమె. ఆ మాట వినగానే సురేష్ మనసు చివుక్కుమంది. శాంతి, నేను చచ్చిపోయినా మా అమ్మా నాన్నల పైన ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను కావాలని ఆ రూంలోకి రాలేదండి. పూల బుట్టలు తీసుకుని రమ్మంటే నేను అక్కడికి వచ్చాను. కానీ ఎవరో కావాలనే మనల్ని ఆ రూంలో ఉంచి తాళం వేశారు. ఆ తర్వాత గొడవ చేశారు. మీరు చూశారుగా, ఆ పెద్దావిడ మనమేదో కావాలని ఆ రూంలో ఉండి ఏదో తప్పు చేశాము అని నానా గొడవ చేశారు అని అన్నాడు సురేష్. శాంతి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అవునమ్మా, వాడు చెప్పింది అక్షరాలా నిజం తల్లి, మీరెవరో కూడా మాకు అస్సలు తెలీదు. వాడు ఎందుకు నీ జీవితం నాశనం చేస్తాడో ఆలోచించు. అతని పేరు సురేష్, చాలా మంచి అబ్బాయి. నేను లోకేష్, నేను సురేష్ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. మేము మేము పెళ్లికి వచ్చాము. వాడు ఫణి, మా చిన్నప్పటి ఫ్రెండు. నేను సురేష్ ఫణి ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం. నీ లైఫ్ గురించి బెంగేమీ అక్కర్లేదు, ఇది ఈ అన్నయ్య నీకు చేస్తున్న ప్రామిస్ అని శాంతి చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేస్తాడు లోకేష్. ఆమెకి ఏదో భరోసా దొరికినట్లు అనిపించింది. కొంచెం మొహం తేలికపడింది. మీరు ఇలా తినకుండా సాధించేది కూడా ఏమీ లేదండి, ప్లీజ్, మీకు ఏమవుతుందో అని చాలా భయంగా ఉంది అని ఏడుస్తున్న స్వరంతో చెప్తాడు సురేష్. చాలా సీరియస్గా చూస్తుంది శాంతి. మీరు కొట్టాలనుకుంటే కొట్టండి, తిట్టాలి అనుకుంటే తిట్టండి, కానీ ఇలా భోజనం చేయకుండా మాత్రం అస్సలుండకండి అని బ్రతిమిలాడాడు సురేష్. ప్లీజ్ సిస్టర్, నేను మిమ్మల్ని మా ఇంటికి తీసుకుని వెళ్ళేవాడిని, కానీ నాకు పెళ్లి నిశ్చయమైంది. ఇలాంటప్పుడు నేను మిమ్మల్ని మా ఇంటికి ఎలా తీసుకుని వెళ్తాను అని దీనంగా అన్నాడు లోకేష్. ప్లీజ్ అమ్మా అని ఆమె కళ్ళు తుడిచాడు. ఆమెని టిఫిన్ తినమని చెప్పాడు. ఆమె టిఫిన్ చేసి చైర్లో కూర్చుంది. మీరు లంచ్లోకి ఏం తింటారో చెప్పండి, బయట నుండి కొనుక్కొని వస్తాను అని అన్నాడు లోకేష్. ఆమె కళ్ళు తుడుచుకొని నేను ఇంట్లో వంట చేసుకుంటాను అని అనడంతో అందరికి ఊపిరి పీల్చుకున్నంత హాయిగా ఉంది. సరే అమ్మా, మరి మేము ఆఫీస్కి వెళ్తాము సరేనా అని అన్నాడు లోకేష్. సరే అని తల ఊపింది శాంతి. మీకు కావాల్సిన కూరగాయలు, పప్పులు, బియ్యం కిచెన్లోనే ఉన్నాయి, నచ్చింది వండుకొని తినండి అని ఆఫీస్కి వెళ్తూ చెప్తాడు సురేష్. ఆఫీస్లో పని చేసుకుంటున్న సురేష్కి సడన్ గా ఇంట్లో కూరగాయలు లేవు అని గుర్తుకు వస్తాయి. పెళ్లికి వెళ్తున్నామని ఇంట్లో కూరగాయలు కొనలేదు. ఆ తర్వాత అసలు ఒక్కరోజు కూడా వంట చేయనే లేదు. పైగా ఇంట్లో కూడా ఉండలేదు కదా. వెంటనే ఆఫీసులో పర్మిషన్ తీసుకొని ఇంటికి బయలుదేరాడు సురేష్. కూరగాయలు తీసుకొని శాంతికి ఇవ్వడానికి. అందరూ ఎన్నో ప్రశ్నలు వేస్తూ ఉన్నారు శాంతిని. ఏమ్మా, నీకు అమ్మా నాన్న లేరా? మీ నాన్న ఏం చేస్తాడు? వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఈ అబ్బాయిని నువ్వు నిజంగానే పెళ్లి చేసుకున్నావా అని ఇరుగు పొరుగు వాళ్ళు అడిగే ప్రశ్నలకు శాంతి చాలా ఇబ్బంది పడటం చూసి చాలా బాధపడ్డాడు సురేష్. అతన్ని చూడగానే అందరు గమ్మున వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. తల ఎత్తకుండా కూరగాయల్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోయింది శాంతి. సురేష్ కూడా శాంతికి మొహం చూపెట్టలేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పొరుగింటి వాళ్ళు ఎక్స్ట్రా ప్రశ్నలకు మనసు నొచ్చుకుంది శాంతికి. చేయాలనుకున్న వంట కూడా మానేసి మళ్ళీ బాధపడుతూ కూర్చుంది. సాయంత్రం లేచి వంట చేసి ఏదో కాస్త తినేసి కూర్చుంది. ఆ ఇంట్లో ఒక రేడియో లేదు, టీవీ లేదు, కనీసం ఒక పుస్తకమో న్యూస్ పేపర్ కూడా లేదు. బాగా చీకటి పడిపోయింది. అయినా సురేష్ రాకపోయేసరికి శాంతికి కాస్త కంగారుగా అనిపించింది. అయినా ప్రతిరోజు ఒక్కదాన్నే కదా ఉన్నాను, నాకెందుకు ఈరోజు భయం అని ఆలోచించుకుందామె. రాత్రి పదకొండున్నర గంటలకు తలుపు తట్టడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. గుమ్మంలో సురేష్ని చూసి కాస్త మనసు కుదుటపడింది. భోజనం చేశామని కూడా అడగటానికి మనసు రావడమే లేదు. ఏమైనా చేసుకొని అని వెళ్ళి మంచంపై పడుకుంది శాంతి. సురేష్ ఫ్రెష్ అయ్యి ఒక దిండు దుప్పటి తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. చాలా రోజుల తర్వాత ఇద్దరు నిద్రపోయారు. ఉదయాన్నే లేచి ఇంట్లోకి వెళ్ళిన సురేష్కి శాంతి పడుకోవడం చూసి శబ్దం చేయకుండా బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి శాంతి నిద్రలేచి కూర్చుంది. మీకు ఏమైనా కావాలా అని అడిగాడు అతను. కోపంలో ఉన్న శాంతి నాకేం వద్దు అని చెప్పింది ఆమె. కానీ నేనేమీ తినకపోయేసరికి చాలా నీరసంగా అనిపించింది. నేను బయటకు వెళ్తున్నాను, రాత్రి అవుతుంది, వచ్చేసరికి మీరు జాగ్రత్త అని అంటాడు అతను. ఎక్కడికి వెళ్తే నాకేంటి అని కోపంగా బాత్రూంలోకి వెళ్తుంది. శాంతి స్నానం చేసి బయటకు వచ్చేసరికి సురేష్ చైర్లో కూర్చొని ఉంటాడు. ఏంటి ఇంకా వెళ్ళలేదా అని అనుకుంటుందామె. శాంతి బయటకు రాగానే, ఇదిగోండి మీకోసం బ్రేక్ఫాస్ట్, అప్పుడప్పుడు ఈ కొబ్బరి నీళ్ళు కూడా తాగండి, చాలా నీరసంగా ఉన్నారు, మీకు ఓపిక లేకపోతే ఫుడ్ని స్విగ్గీ నుండి ఆర్డర్ చేసుకోండి, మనీ ఇక్కడ పెడుతున్నాను అంటూ టేబుల్ మీద డబ్బులు పెట్టేసి వెళ్ళిపోతాడు. తనకి కనపడేట్లుగా. నాకేం వద్దు అని కోపంగా అనేస్తుంది. ప్లీజ్ అండి, మీ హెల్త్ మీకోసమే, మీరు తినండి అని రిక్వెస్ట్ చేస్తాడు. ఇదిగోండి కొన్ని మ్యాగజైన్స్ ఇక్కడ ఉన్నాయి, మీరు చదువుకోవాలి అంటే చదువుకోండి, ఎక్కడికైనా వెళ్ళాలి అనిపిస్తే పక్కనే గుడి ఉంది, ఇంకొంచెం ముందుకు వెళ్తే పార్కు కూడా ఉంది, కానీ జాగ్రత్త, మీరు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇక్కడికే వచ్చేయండి అని బ్రతిమిలాడుతూ చెప్తాడు సురేష్. సురేష్ చెప్పే మాటలు విని షాక్లో ఉండిపోతుంది శాంతి. నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నారేంటి? వెళ్ళేటప్పుడు జాగ్రత్త అన్నీ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. సురేష్ వెళ్ళిపోయాక టిఫిన్ తినేసి బుక్స్ చదువుకుంటూ కూర్చుంది. మధ్యాహ్నం వంట చేసుకొని తినేసింది. రాత్రి పన్నెండు గంటలకు సురేష్ వచ్చేంత వరకు నిద్రపోకుండా వెయిట్ చేస్తూ కూర్చుంది. సురేష్ ఫ్రెష్ అయ్యి డిన్నర్ తిని దుప్పటి తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. శాంతి కూడా నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయ్యి శాంతి నిద్ర లేవడానికి వెయిట్ చేస్తూ ఉన్నాడు. శాంతి నిద్ర లేవగానే, శాంతి గారు, మనం ఇక్కడి నుండి వేరే చోటుకి వెళ్తున్నాము అని అన్నాడు సురేష్. ఎక్కడికి అని కోపంగానే అడిగింది. ఇంకో ఇంటికి వెళ్తున్నాము, ఇక్కడున్న వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతున్నారు, నాకు అది అస్సలు ఇష్టం లేదు అని అంటాడు సురేష్. చేయవలసినంత చేసి ఇంకెంత దూరం పరిగెత్తుతారు అని పౌరుషంగానే అంటుంది ఆమె. ప్లీజ్ అండి అని అంటాడు సురేష్. ఈసారి మీకోసమే అని ఓ కవర్ ఆమెకిచ్చి, మీరు రెడీ అయ్యి డోర్ ఓపెన్ చేయండి, నేను అప్పటి వరకు బయటే ఉంటాను అని బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. శాంతి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి మెయిన్ డోర్ ఓపెన్ చేయడంతో సురేష్ శాంతిని గుమ్మం దగ్గర చీరలో చూసి మైమర్చిపోతాడు. ఎంత అందంగా ఉన్నారండి అని మనసులోనే అనుకుంటాడు. ఆమెకు ఆ విషయం చెప్తే నచ్చదు అని చెప్పకుండా ఊరుకుంటాడు. అవసరమైనవన్నీ గబగబా ప్యాక్ చేసి రెడీగా ఉంటాడు. శాంతి అది చూసి షాక్ అయింది. ఏంటి ఇంత హడావుడిగా చేస్తున్నారు అని అనుమానంగా అడిగింది. మిమ్మల్ని ఆ ఇంట్లో డ్రాప్ చేసి నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి అని అంటాడు సురేష్. చేసేదేమీ లేక రెడీ అయ్యి తనకు కూడా ఒక బ్యాగ్ ఇచ్చాడు. సురేష్ తన కోసం తెచ్చిన బట్టలు కూడా అంతా సర్దేసి రెడీగా కూర్చుంటుంది. ఒక కారు మాట్లాడుకొని వచ్చి లగేజ్ తీసుకొని శాంతి గారిని తీసుకుని బయలుదేరతాడు. శాంతి మనసులో ఎన్నో భయాలు మొదలయ్యాయి. నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడు అసలు? ఈ అబ్బాయిని నమ్మొచ్చా? నన్ను ఇంకా ఎక్కడికైనా తీసుకుని వెళ్ళి చంపేస్తాడేమో, ఎవరికి శవం కూడా దొరకనీయకుండా ప్లాన్ చేస్తున్నాడా అని అనుకుంటూ సురేష్ను చూస్తూ ఉంది. అందంగా కనిపిస్తున్నాడు, కానీ వీడిని నమ్మాలో లేదో ఇలా ఒక అమ్మాయి అభిప్రాయంతో సంబంధం లేకుండా, పెద్దవాళ్ళ అంగీకారం లేకుండా పెళ్లి చేసుకొని ఇలా జీవితం నాశనం చేసిన వాడిని నేను నమ్మటమేంటో నాకు అర్థమే కావడం లేదు. పోనీ చంపేసినా పర్లేదు, అలా కాకుండా నన్ను రేప్ చేస్తే నా పరిస్థితి ఏంటి? అలా కాకుండా నన్ను ఎవరికైనా అమ్మేస్తున్నాడేమో, అమ్మో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకైనా మంచిది, వీడితో తెలివిండి బయటపడాలి, అరిచి గొడవ చేస్తే ఏమైనా చేస్తాడేమో. ఇలాంటి ఆలోచనలతో ఉండగానే కారు ఒక బంగ్లా లోపలికి వెళ్ళి ఆగుతుంది. అమ్మా, ఖచ్చితంగా వీడు నన్ను కిడ్నాప్ చేయడానికే తీసుకుని వచ్చాడు. ఇంత పెద్ద బంగ్లాలో నన్ను బంధిస్తాడా? కిడ్నాప్ చేసినా నా కోసం ఎవరు డబ్బులు ఇవ్వరు, ఖచ్చితంగా నన్ను ఎవరికో అమ్మడానికే తీసుకుని వచ్చాడు. బయట ఒక మనిషి కూడా లేడు. వీణ్ణి నిన్నే కాస్త నమ్మాను, అప్పుడే వీడి నిజస్వరూపం బయటపడిపోతుంది అని అనుకుంటూ కార్ల నుండి కాలు బయట పెడుతుంది. గ్రీన్ కార్పెట్ వేసి ఉండటంతో చూసి ఆశ్చర్యపోయింది. ఏంటిది అని అనుకుందామె. తన బ్యాగ్ తీసుకొని రమ్మని కాస్త డోర్ ఓపెన్ చేసి సురేష్ వచ్చి మీరు వెళ్ళండి, నేను తీసుకుని వస్తాను అని అంటాడు అతను. కార్పెట్ పై నడుచుకుంటూ గుమ్మం వరకు వెళ్ళింది. లోపలికి తొంగి చూసింది. ఇంద్రభవనంలా ఉంది. ఎవరి కోసమో ఈ డెకరేట్ చేస్తున్నట్లు ఉంది. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉందేమో, అందుకే ఇంత అందంగా డెకరేట్ చేశారు. లోపలికి వెళ్ళాలి అంటే ఇబ్బంది పడింది. ఎవరి బంగళా ఇది అని గుమ్మం దగ్గరే ఆగింది. సురేష్ వచ్చి రండి అని అంటాడు అతను. ఆగండి ఆగండి అంటూ ఒక ఆమె వచ్చి హారతి ఇచ్చింది. శాంతికి ఏమీ అర్థం కావడం లేదు. కుడికాలు లోపలికి పెట్టి రండమ్మా ఇద్దరు అని లోపలికి ఆహ్వానించింది. లోపల కాలు పెట్టగానే సురేష్ ఫ్రెండ్స్, లోకేష్, ఫణి, క్లాస్మేట్స్ అందరూ welcome చెప్పారు. తనకి ఏమీ అర్థం కావడం లేదు. ఏంటిదంతా అని సురేష్ను చూస్తూ అడిగింది. మీకు అన్ని విషయాలు తర్వాత చెప్తాను, కానీ ముందు వెళ్ళి పాలు పొంగించమ్మా అని లోకేష్ చెప్పడంతో సరే అని తలుపుతుంది శాంతి. రంగమ్మ అమ్మగారిని తీసుకుని వెళ్ళి కిచెన్లోకి ఆ పనులు చూడు అనగానే పూజ గదిలోకి తీసుకుని వెళ్ళి దీపం పెట్టించు అని చెప్తాడు సురేష్. అమ్మగారా అని ఆశ్చర్యపోయింది శాంతి. లోకేష్ మొహం చూసింది. ఏంటి అన్నట్లుగా. ప్లీజ్ సిస్టర్ అని అంటాడు అతను. ఇంత పెద్ద బంగ్లా ఎవరిదై ఉంటుంది? అబ్బా, సోఫా కూడా చాలా ఖరీదైంది. గోడకున్న పెయింటింగ్స్ కూడా చాలా కాస్ట్లీవి. నాకు అసలు ఏం జరుగుతుందో అర్థమే కావడం లేదు. రంగమ్మ వచ్చి శాంతిని కిచెన్లోకి తీసుకుని వెళ్ళింది. ఎంత పెద్ద కిచెన్ ఇది, ముట్టుకుంటే మాసిపోతుందేమో అన్నట్లుగా. అమ్మా, మీకు పాయసం చేయటం వచ్చా అని అడుగుతుంది రంగమ్మ. హా వచ్చు అని సమాధానం ఇస్తుంది శాంతి. సరేనమ్మా, పాలు గిన్నెలో పోసి శాంతి చేతికి ఇస్తుంది. అమ్మా, ఇవి పొంగించి మీరు పాయసం చేయండి అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. శాంతి ఆ పాలను పొంగించి పాయసం చేస్తుంది. మల్లె మాలను తీసుకొని శాంతి జడలో సవరిస్తుంది రంగమ్మ. తన తల్లి వయసులో ఉన్న ఆమెను కాబోలు ఆమె చెప్పినవన్నీ బుద్ధిగానే వింటుంది. తప్పు వద్దు అని వారించలేకపోతుంది. పూజ గదిలో అన్నీ సిద్ధం చేసి పెట్టి శాంతిని తీసుకుని వెళ్ళి దీపారాధన చేసి పాయసం దేవుడికి నైవేద్యంగా పెట్టింది. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చింది. హాయ్ రా అంటూ వెంకట్ కూడా వచ్చి కూర్చున్నాడు. వీడు మా ఫ్రెండ్ అమ్మా వెంకట్, ఇన్ని రోజులు బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు, ఇప్పుడు ఇక్కడే ఉంటాడు అని పరిచయం చేశాడు లోకేష్. హాయ్ అండి అని అంటుంది శాంతి. ఇదిగోండి టిఫిన్స్ అని చేతిలో పెడతాడు. రంగమ్మ అందరికి టిఫిన్ వడ్డించు అని చెప్తాడు సురేష్. డైనింగ్ టేబుల్ కూడా చాలా క్లాస్గా ఉంది. టేబుల్ పైన ప్లేట్స్, బ్లౌజ్ అమేజింగ్గా ఉన్నాయి. అందరూ కలిసి టిఫిన్ చేస్తారు. లివింగ్ ఏరియాలో కూర్చొని ఉండగా రంగమ్మ కాఫీతో వచ్చింది. శాంతి గారు మీరు కూడా కూర్చోండి అని ఫణి అనడంతో ఎక్కడ కూర్చోవాలో అని చూసి కేవలం సురేష్ పక్కన చోటు ఉండటంతో పర్లేదండి అని అలానే నుంచుండిపోతుంది. విషయం అర్థం చేసుకున్న సురేష్ లేచి లోకేష్ పక్కన కూర్చుంటాడు. కూర్చోండి అని ఫణి మళ్ళీ అనడంతో వెళ్ళి కూర్చుంటుంది ఆమె. ఈసారి సురేష్ ఎదురుగా కూర్చున్న శాంతిని తదేకంగా చూడటం మొదలు పెడతాడు. ఎంత అందంగా ఉన్నారండి, మెడలో ఒక్క నగలేకపోయినా ఫోటోలో కనబడే లక్ష్మీదేవిలా ఉన్నారండి అని మనసులో అనుకుంటాడు. ఫణి వేసే కుళ్ళు జోకులకు శాంతి మనసు మెల్లగా కుదుటపడుతుంది. ఆమె పెదవులపై చిరునవ్వు, మందహాసం గమనిస్తాడు సురేష్. నా వల్ల మీరు ఎంతో క్షోభకు గురయ్యారో కదా, మీ ఆనందం దోచేసిన దుర్మార్గుడు నేను. నా వల్ల మీకు ఇంకెప్పుడు చిన్న హాని కూడా కలగనివ్వను. మీకు ఎలా కావాలి అంటే అలా ఉండొచ్చు, మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. సాధ్యమైనంత త్వరలోనే మిమ్మల్ని మీ వాళ్ళకు దగ్గర చేస్తాను. అది నేను చేయగలుగుతున్నదేమో బహుశా అని అనుకుంటాడు సురేష్. మరి సురేష్ శాంతిని వాళ్ళ తల్లిదండ్రులు దగ్గర చేస్తాడా? ఇప్పుడు వాళ్ళ చేరిన భవనం ఎవరిది అనేది శాంతి తెలుసుకుంటుందా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.